Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మదనపల్లి దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి ఇరవై తొమ్మిదో తారీఖు ఆరు నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఈ మదనపల్లి మార్కెట్ దిగుమతి వచ్చేసరికి ఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, వరలక్ష్మి మండి, అన్ని మండీలకి అయితే దిగుమతి అయితే దిగింది. నైట్ అయితే స్టాక్ అయితే దిగుతుంది, తెల్లవారితే రేట్లు అయితే దిగుతాయి. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు అయితే టాప్ రేట్ నిలిచింది. చూడాలి, ఈరోజు రేట్ల గురించి అయితే మరొక వీడియో అయితే చేస్తాను. రేట్లు సేమ్ అలాగే పోతాయా లేదా పెరుగుతుందా అనేది చూడాలి. ఫ్రెండ్స్, ఇవాళ మదనపల్లి దిగుమతి గురించి అయితే తె- ఇది ఫ్రెండ్స్, ఇవాళ మదనపల్లి టమాటా దిగుమతి గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి బెల్ చేశారంటే వెంటనే మీకు వీడియో అయితే.